లోక్సభ ఎన్నికలకు మిగిలిన మూడు స్థానాల్లో అభ్యర్థుల ఖరారుపై చర్చ సహా ఎన్నికల ప్రచారంలో వేగం పెంచడమే లక్ష్యంగా కాంగ్రెస్ ముమ్మర కసరత్తు చేస్తోంది. అందులో భాగంగా శంషాబాద్ నోవాటెల్ హోటల్కి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సహా పలువురు మంత్రులు, పార్టీ సీనియర్ నేతలు, ప్రజా ప్రతినిధులు తరలివచ్చారు. లోక్సభకు పోటీ చేసే అభ్యర్థులు, పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జీలైన మంత్రులతో పాటు సీనియర్ నాయకులు, పార్టీ సీనియర్ నేత కేసీ వేణుగోపాల్తో సమావేశమవుతారు. ఇంకా ప్రకటించని కరీంనగర్, ఖమ్మం, హైదరాబాద్ పార్లమెంటు స్థానాలకు అభ్యర్థుల ఎంపికపై ఈ భేటీలో సమాలోచనలు జరుపుతారని సమాచారం. అలాగే లోక్సభ ఎన్నికల్లో అత్యధిక సీట్లు కైవసం చేసుకోవడానికి తీసుకోవాల్సిన చర్యలపై కేసీ వేణుగోపాల్ మార్గనిర్దేశం చేస్తారని తెలుస్తోంది. కరీంనగర్ లోక్సభ టికెట్ ఎవరికి ఇచ్చినా కలిసికట్టుగా పనిచేసి అభ్యర్థిని గెలిపించుకుంటామని బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. కరీంనగర్ నుంచి జీవన్ రెడ్డిని పోటీ చేయాలని కోరామన్న ఆయన నిజామాబాద్ నుంచి పోటీ చేస్తున్నారని తెలిపారు.